아, <laughs> కొంచెం ఉండవే ఎవడ్రా ఈవేళ సార్ గుడ్ మార్నింగ్ సార్ కొంచెం కిందకు వచ్చి మీకు తీయగలరా కిందకొచ్చా హలో నా ఫ్రెండ్ తో నేను బెంగళూరు వచ్చానే కార్ అక్కడ పెట్టేసి బెంగళూరా అవునమ్మా బెంగళూరే ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు తమ్ముడు సార్ మీ ఇంట్లో మీ వైఫ్ ఉంటే కొంచెం కార్ తీయమంటారా తమ్ముడు ఏంటి ఓవర్ గా మాట్లాడుతున్నావు నా వైఫ్ కి నువ్వు పనిచేస్తున్నావు తమ్ముడు జాగ్రత్తగా మాట్లాడతాముడు ఆమె నాకు వైఫ్ నీకు కాదు ముందా ఫోన్ కట్ చేసాయి కార్ ఇప్పుడు తీయటానికి వీలు పడదావు

ఏంటిది టాబ్లెట్ నేనేమైనా కట్లెట్టానా ఇంత పెద్ద హాస్పిటల్ ఇంత పెద్ద ఫార్మసీ చాలా బాగుంది ఏంటలా చూస్తున్నావు నేనడిగిన మందు వేరు నువ్వు ఇచ్చిన మందు వేరు పైగా చచ్చిపోయింది కూడా చచ్చిపోయిందా అర్థం కాలా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది హలో ఏంటండి ఇది నాలుగు ఎక్స్పైర్డ్ మాత్రలే మీకు ఇస్తాను వేసుకుని చూస్తారా ఎంత కేర్లెస్నెస్ వాతులు విరోచనాలు అయ్యి ప్రాణాలు కూడా పోవచ్చు మెడికల్ షాప్ వాళ్ళకి నేను నేర్పించాలా కన్స్యూమర్ కోర్ట్ కి వెళ్ళొచ్చు తెలుసుగా సారీ డాక్టర్ లేట్ అయింది పర్లేదు డాక్టరా చెప్పి అనవసరంగా ఇంత టెన్షన్ మేడం నేను బయటకు వెళ్ళాను ఏమైంది ఏమీ అయ్యిందా ఎట్ట చూసినా ఫైటింగ్ చూస్తూ ఉంటావు నిన్ను పెట్టుకుని మిడ్ నైట్ మసాలా చూస్తే చెప్పావే ఈ ప్రోగ్రాం బదులు వంటలు ప్రోగ్రాం పెట్టినా బాగుండేది వయసులో నువ్వు వంట నేర్చుకుని టోల్ ఎక్కువైంది నీకు అబ్బాయి ఫోటో చూసావా ఏ అబ్బాయి అదే నీ కెమిస్ట్రీ బుక్ లో మీ డాడీ పెట్టారే కెమిస్ట్రీ వర్కౌట్ అవలా అందుకే టచ్ ఇవ్వలా ఏమండి ఆ ఫోటో దానికి కాస్త చూపించండి నాకు మావగారు అత్తగారుల సాధింపు ఉండకూడదు వాళ్ళిద్దరు పోయారే చాలా అక్క వచ్చింది చెల్లెలు పిలుస్తుందంటూ వెళ్ళకూడదు అన్న తమ్ముళ్ళంటూ నశ పెట్టే వాళ్ళు అస్సలొద్దు తలనొప్పి వంటరి వాడే బాగా చదివి ఉండాలని చెప్పు బామా ఆర్టికోలో డాక్టరే రాకాసి ఇదిగో అమ్మా నీకు నచ్చే పెళ్లి కొడుకు చూసి చెప్పు ఏయ్ ఇతనా ఏంటీ ఇతని ఫోటో నాకు ఇచ్చినట్టు నా ఫోటో కూడా ఇతనికి ఇచ్చారా మరి ఇవ్వాలి కదా ఓ అందుకేనా నేను అదో రకంగా చూశాడు గుడ్ మార్నింగ్ డాక్టర్ నమస్తే దండాలయ్యా ఏ మరి దించారా పొద్దున్నే తీసారయ్యా ఓకే అంత గానే ఉంది ఆ ఏంటిది లాస్ట్ మంత్ ప్రాఫిట్ చాలా తక్కువగా ఉంది వన్ ఆర్ త్రీ ఫైవ్ ఇవ్వమ్మా అయ్యా మెడిసిన్ కాస్ట్లీగా ఉందని మీరు ఏం భయపడదు చీప్ మెడిసిన్ ఇంకా ఉంటుంది రాసిస్తాను వెళ్ళి తీసుకోండి సేమ్ ఎఫెక్ట్ నా రోజు వేసుకుంటే చాలు హాస్పిటల్ లో ఉండాల్సిన అవసరం కూడా లేదు బాబు మనీ అయ్యాన్ని తీసుకెళ్లి ఈ మెడిసిన్స్ ఇప్పించు ఇలాగే సార్ అతనికి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు హాస్పిటల్ గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలి మరియా సార్ టూ థర్టీలో ఉన్న పేషెంట్ రిపోర్ట్ రెడీ రెడీ సార్ లావుగా బ్లూ కలర్ జీన్ లో ఓ అమ్మాయి మీ గురించి ఎంక్వైరీ చేశారు సార్ ఏమని మీ ఫుల్ నేమ్ సలీమేనా మీరు ఎన్నేళ్లుగా ఇక్కడ పనిచేస్తున్నారు మీరు దమ్ము కొడతారా అని అడిగారు సార్ సలీం ఇటుసారి రారాదు అమ్మో గురుడు ఆలోచిస్తున్నాడే వెళ్ళదురా వెళ్ళదురా అయిపోయాడు నన్ను మేడం రమ్మన్నారు ఒక అమ్మాయి వచ్చి నీ గురించి అడుగుతోంది ఎత్తుగా కొంచెం లావుగా ఏం జరుగుతోంది ఏదేదో అడుగుతోంది ఏమని సలీం ఎలా మూవ్ అవుతాడు అమ్మాయిల విషయంలో ఏంటి సీరియస్ గా ఉంటాడా లేక జోవియల్ గా ఉంటాడా నీకు తనకి ఏవైనా కనెక్షన్ ఉందా అని అడిగింది థ్యాంక్స్ మేడం నేను బయలుదేరతాను సార్ ఈ అమ్మ ఇప్పుడే మీ గురించి ఎంక్వైరీ చేసి వెళ్ళింది సార్ ఈ అమ్మాయా అవును సార్ ఎప్పుడు వెళ్ళింది ఇప్పుడే వెళ్ళింది సార్ ఎటు ఇటే సార్ కార్ పార్కింగ్ వైపు నేను బయలుదేరతాను సార్ అందరూ చూస్తారు కదా ఓకేనా సూపర్ గా ఉన్నాడు వద్దంటే చెప్పు నేను ట్రై చేసుకుంటాను ఏ మెయిన్ ట్రై చేసుకోలేమా ఏ అయితే మేము ఏ మ్యాటర్ సార్ ఏ మంచి ఉండవి ఇంకా ఎంక్వైరీ ఏమైనా మిగులు ఒక స్వీపర్ లేడీ దగ్గరికి వెళ్ళి నేను రోజుకి ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్తానో అడిగారు చా వచ్చే బద్దాం ఎన్ని గంటలకి ఇంటికి వెళ్తారనే అడిగాను అయితే మీరు స్వీపర్ లేడీని కూడా ఎంక్వైరీ చేశారన్నమాట బైక్ లాగే సరే సరే వాచ్మెన్ అయినా వదిలి పెట్టారా లేదా చాటుగా దమ్మ కొడతారా అని అడిగాను అదే తప్ప ఎంక్వైరీ చేయకుండా పెళ్లి చేసుకుంటారా ఏంటి డాక్టర్ అంటే అలాగే నమ్మేయాలా ఫేక్ డాక్టర్స్ ఉన్నారు సెక్స్ డాక్టర్స్ ఉన్నారు ఆంధ్రాలో ఒక పెళ్లి తెలంగాణలో ఒక పెళ్లి పేపర్ చదువుతుంటేనే భగ్గం ఉంటుంది ఎంక్వైరీ చేయకుండా ఎలా వెయ్యి అబద్దాలాడి ఒక పెళ్లి చేయమన్నారు మనం కనీసం ఐదు కొన్ని అడగకూడదా ఇది నా డైరీ ఎందుకు ఇది ఇందులో నా పూర్తి పేరు సొంత ఊరు పర్మనెంట్ అడ్రస్ టెంపరరీ అడ్రస్ అన్నీ ఉన్నాయి చదువు చూడండి వీలు కాకపోతే నాకే ఫోన్ చేసి అడగండి ఇది నా ఫోన్ నెంబర్ అండ్ వన్ థింగ్ నా గురించి ఎంక్వైరీ చేయడానికి హాస్పిటల్ ఫుల్గా తిరిగి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి హలో సలీం వేర్ ఆర్ యూ సార్ నేను లోపలికి వచ్చాను ఓ సలీం రా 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 కమన్ మ్యాన్ గుడ్ ఈవినింగ్ సార్ మీకోసమే వెయిట్ చేస్తున్నారు హీఈస్ మిస్టర్ దేవరాజ్ హాయ్ మీలాగే తను సోషల్ వర్క్ బాగా చేస్తుంటారు నేను మీలాగే సోషల్ యాక్టివిటీస్ అంటే చాలా ఇష్టం మీ సామాజిక సేవకి చాలా అభినందిస్తున్నాను సలీం థ్యాంక్ యూ కానీ నాకు వీటన్నింటికి అంతగా టైం ఉండదు నేను కూడా శారదా ట్రస్ట్ లో మెంబర్ గా ఉన్నాను టైం ఉన్నప్పుడు డొనేషన్స్ కలెక్ట్ చేసి ఇస్తూ ఉంటాను మీరు కూడా ఏమైనా డొనేషన్స్ ఇవ్వగలిగితే చదువుకునే పిల్లలకి సాయంగా ఉంటుంది ఎంతేమంటారు మీ ఇష్టం సార్ ఎంత ఇచ్చినా ఓకే చాలా థ్యాంక్స్ ఏమాత్రానికే సంతోషపడితే ఎలా సలీ ఇంకా ఉంది ఇది కూడా నీకే ఏంటిది వాట్ దేవరాజ్ వెనకాల ఉన్న నన్ను కొంచెం గుర్తుంచుకో ఈ యాభై లక్షలు మీకే ఏం కావాలి మీకు చెప్పాను కదా సలీం అంటే సూపర్ షార్ప్ రైట్ సలీం మీరు నాకు ఫేవర్ చేయాలి దానికోసమే అడ్వాన్స్ మీరు రేపు చేయబోయే ఆపరేషన్లో పేషెంట్ చావాలి పేషెంట్ ఎవరో కాదు మా అన్నయ్య ఎందుకు ఏమిటని మాత్రం అడగండి ఒక చిన్న ఫ్యామిలీ ప్రాబ్లం ఇదిగో చూడు సలీం మిగతా ఫార్మాలిటీస్ అన్ని నేను చూసుకుంటాను ఈ చిన్న హెల్ప్ నువ్వు చేసి నీ లైఫ్ నీ లైఫ్లో రోజు నువ్వు ఎక్కడికో ఏంటి భయంగా ఉందా నీవి మాత్రం ప్రాణాలు మిగిలిన వాళ్ళని మట్టి కట్టరా తప్పుడు వ్యక్తిని ఎన్నుకున్నావ రెడ్డి నువ్వు ఇంకోసారి హాస్పిటల్ వైపు వచ్చావో చస్తావు సలీం మరి అలా రిసిప్ట్ డొనేషన్ తిరిగి రాదు ఐ ఎమ్ ఎక్స్ట్రీమ్లీ సార్ వాట్ ఈస్ దిస్ ఐదు రూపాయలు సార్ ఐ నో టెల్ మీ సలీం వై ఆర్ వైఆర్ యుంగ్ లైక్ దిస్ సార్ ఈ ఐదు రూపాయలు మీరు ఎమర్జెన్సీలో ఓ పేషెంట్ ని ట్రీట్ చేసి తీసుకున్న ఫీజ్ ఓపీలో చూస్తేనే మన హాస్పిటల్లో మినిమం మూడు వందల రూపాయలు తెలుసా చెప్పండి సీ తెలు సార్ దెన్ వై హాస్పిటల్ ముందు కణు తిరిగి పడిపోయారు సార్ అందుకే ఎత్తుకొని తీసుకొచ్చేసాను అందుకని ఐదు రూపాయలు తీసుకుంటారా వాళ్ళ దగ్గర ఐదు రూపాయలే ఉన్నాయి సార్ రిలేటివ్స్ వచ్చేదాకా వెయిట్ చేసి ఉండాల్సింది కదా పాపం సార్ వాళ్ళకి ఎవరో లేరు నేనేమన్నా ధర్మసత్రం నడుపుతున్నానా హాస్పిటల్ యు మే గో నవ్ థ్యాంక్ యూ సార్